Audio Jungle.
Hi friends, coconut ice క్రీమ్కి కావలసిన పదార్థాలు: కొబ్బరి, చక్కెర, కార్న్ఫ్లోర్, పాలు, కొబ్బరి నీళ్ళు. బ్రౌన్ పార్ట్ తీసేసిన కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని కోకోనట్ వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని పాలు పోసుకోవాలి. మరో పక్కన హాఫ్ కప్ పాలు తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ పాల మిశ్రమాన్ని పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. హాఫ్ కప్ చక్కెర వేసుకొని చక్కెర బాగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. పాలు మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలుపుతూ చల్లార్చుకోవాలి. కొబ్బరి పేస్ట్లో మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసి జస్ట్ అలా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక డబ్బా తీసుకొని అన్ని ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టి టెన్ టు ట్వెల్వ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఈ విధంగా కోకోనట్ ఐస్ క్రీమ్ అనేది తయారవుతుంది.